హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే వారాహి అమ్మవారికి అయితే 8వ రోజు పూజ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వారాహి అమ్మవారికి అయితే ఈరోజు ప్రత్యేకంగా వెలిగించుకునే దీపం ఏమిటనేది ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
విధంగా ఉదయం పెట్టుకున్న పువ్వులను అయితే తీసేసానండి. తీసేసి ఈ విధంగా మరలా పువ్వులను అయితే అలంకరించుకున్నాను. ఈ విధంగా నందివర్ధన పువ్వులను అయితే మాలగా రెడీ చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా పసుపు కొమ్ముల మాల కూడా ఇప్పటి నుంచే ఈ 9 రోజులు అయితే పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారికి అయితే ఈ విధంగా మారేడు దళాలను అయితే తెచ్చుకొని గంధంతో కుంకుమతోని ఈ విధంగా బొట్లు పెట్టుకొని అమ్మవారికి అయితే ఇరువైపులా కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా ఈ పువ్వులతో అయితే నేను అలంకరించుకున్నాను. రెండు వైపులా కూడా రెండు దీపాలను అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే నైవేద్యంగా బెల్లం పానకము, అదేవిధంగా దానిమ్మ గింజలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఈ 9 రోజులు కూడా ఈ రెండు నైవేద్యాలు కూడా పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా 9 రోజులు కూడా అమ్మవారికి అయితే ఈ నైవేద్యం అయితే ఖచ్చితంగా పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే ఈరోజు ముఖ్యంగా వెలిగించాల్సిన దీపం అండి.
ఏడవ రోజు వెలిగించుకోవాల్సిన ప్రత్యేక దీపం అండి జలదీపము. ఈ జలదీపాన్ని ఈరోజు అయితే వెలిగించుకోవాలి. అమ్మవారికి అయితే జలదీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. అమ్మవారు ఉగ్ర స్వరూపిణి. అమ్మవారికి అయితే చల్లబరచడానికి ఈ విధంగా జలదీపాన్ని అయితే వెలిగించుకుంటారు. అమ్మవారు ఎంత ఉగ్ర రూపంలో ఉన్నా ఒక తల్లిగా బిడ్డ పిలిస్తే అమ్మవారు అయితే పలుకుతారు. అందుకోసమని చెప్పేసి అమ్మవారికి అయితే చక్కగా మనస్ఫూర్తిగా నిర్మలమైన మనసుతో పూజనైతే చేసుకోవాలి. అమ్మవారికి అయితే ఈ రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలండి. నేనైతే ఈ దీపాల్లో నెయ్యినైతే వేసుకున్నాను.
ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకొని అమ్మవారికి అయితే ఈ విధంగా ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. అమ్మవారికి అయితే జలదీపాన్ని పెట్టుకోవాలండి. ఈ విధంగా రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఒక రాగి లేదా ఇత్తడి చెంబునైతే తీసుకొని ఆ చెంబుకు కూడా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ చెంబులో సగం వరకు కూడా వాటర్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా సగం వరకు వాటర్ని వేసుకోవాలి. ఆ మిగతా సగం కూడా నెయ్యినైతే ఆవు నెయ్యినైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే ఆవు నెయ్యినైతే వేసుకోవాలండి. ఈ విధంగా ఆవు నెయ్యిని వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. దీన్నే జలదీపం అంటారు. ఈ జలదీపం పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. మనకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అదేవిధంగా మన పైన ఏమైనా దుష్ట శక్తులు గట్టా ఉన్నా సరే ఈ దీపం పెట్టుకున్నట్లయితే పోతుంది. తర్వాత ఈ విధంగా ఒక తిబ్బగా ఉన్న కాగితం తీసుకొని దానికైతే మధ్యలో హోల్ చేసుకొని పువ్వొత్తునైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పువ్వొత్తునైతే ఈ దీపంలో ఈ విధంగా పెట్టుకోవాలి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఈ దీపం అయితే ఈ నెయ్యి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఎక్కువసేపు అయితే ఈ దీపం అయితే వెలుగుంటుందండి. మీరు నెయ్యి ఎక్కువసేపు వెలగాలనుకుంటే నెయ్యి ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం సేపు అనుకుంటే జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఇప్పుడు ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అమ్మవారి నామాన్ని అయితే మనసులో అనుకుంటూ ఈ జలదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా జలదీపాన్ని వెలిగించుకొని నమస్కారం అయితే చేసుకోవాలండి. మాకున్న కష్టాలన్నీ తొలగించమ్మా తల్లి, మా కుటుంబాన్ని అయితే చక్కగా చూడు తల్లి, వంశం అభివృద్ధి చెందేటట్టు చూడు తల్లి అని చెప్పేసి అమ్మవారికి అయితే నమస్కారం అయితే చేసుకొని అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా దీపం అయితే వెలుగుతూ ఉంటుందండి. మనం అందులో నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి ఉన్నంతసేపు కూడా ఈ దీపం అయితే వెలుగుతూ ఉంటుంది. ఈ దీపం అంటే చాలా మంచిదండి పెట్టుకున్నట్లయితే. ఈ జలదీపం అనేది మనం ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారికి పెట్టుకోవచ్చు, దుర్గామాతకి శుక్రవారం రోజు పెట్టుకోవచ్చు. ఈ విధంగా దుర్గమ్మకి కానీ, లలితమ్మకి కానీ, తర్వాత వారాహి మాతకి కానీ ఎవరికైనా సరే ఈ జలదీపాన్ని అయితే పెట్టుకోవచ్చండి. చక్కగా ఈ విధంగా అమ్మవారికి అయితే పూజనైతే చేసుకోండి. అమ్మవారు అయితే వరాల జల్లు కురిపిస్తారు. చక్కగా అమ్మవారిని నమ్మి పూజ చేసుకున్నట్లయితే మీరు ధర్మబద్ధంగా కోరుకున్న ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ పూజ కూడా మీరు చేసుకోండి. ఈ నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు లాస్ట్ రోజైనా సరే, లాస్ట్ 9వ రోజైనా చక్కగా ఈ పూజనైతే చేసుకోండి. నేనైతే ఈ విధంగా అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి. వారాహి అమ్మవారిని పూజ చేసుకుంటే వరాల జల్లు అయితే కురిపిస్తారు. ముఖ్యంగా అమ్మవారికి అయితే భూ తగాదాలు ఉన్నా, భూ సమస్యలు ఉన్నా, మీ భూములు ఎవరైనా తీసుకొని మీకు అన్యాయం చేసినా సరే అమ్మవారు అయితే వాళ్ళనైతే శిక్షిస్తుంది. ధర్మబద్ధంగా ఉన్నట్లయితే మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కిస్తుందండి. వరాహి మాతనే భూ వరాహి మాత అని కూడా అంటారు. అందుకోసమని భూ సమస్యలు ఏమున్నా సరే అమ్మవారిని అయితే పూజించుకోండి. ఈ వారాహి నవరాత్రుల్లోనే కాకుండా ప్రతి నెలలో వచ్చే పంచమి రోజు అయితే అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. అమ్మ అనుగ్రహం అయితే కలుగుతుంది. మీకు వీలైనప్పుడల్లా కూడా అమ్మవారి పూజనైతే చేసుకోండి. నేనైతే ఈ విధంగా ఈ పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా అమ్మవారి పూజనైతే చేసుకొని ఆనందంగా ఉండండి, అష్టైశ్వర్యాలు పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే చూసి చాలామంది అయితే పూజ చేసుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. జై వారాహి, జై జై వారాహి మాతయే నమః. అమ్మవారికైతే వారాహి అమ్మవారికైతే అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకున్నానండి. ఈ విధంగా మీరైతే పూజనైతే చేసుకోండి చక్కగా.